Welcome to Sri Music Academy. అందరికీ హాయ్ అండి. మనం లాస్ట్ వీడియోలో మూడవ జంట స్వరము సెకండ్ స్పీడ్ మాత్రమే చేసాము, స్వరం ఆకారం కూడా చేసాము. ఈరోజు క్లాస్లో థర్డ్ స్పీడ్ చేద్దాము. థర్డ్ జంట స్వరము, థర్డ్ స్పీడ్, స్వరం ఆకారం రెండు కూడా ఈరోజు వీడియోలో చూద్దాం. Okay, and this is Sirisha from Sri Music Academy. Right, start చేద్దాం. మనకి సెకండ్ స్పీడ్ చేసినప్పుడు బీట్కి టూ లెటర్స్, అంటే సాసా అన్నది వన్ బీట్కి తీసుకున్నాం టూ లెటర్స్ కాబట్టి. ఇప్పుడు థర్డ్ స్పీడ్కి వచ్చేటప్పటికి బీట్కి ఫోర్ లెటర్స్ మనం ప్లే చేయాలని మనకు తెలుసు. ఓకే, ఇందులో ఒక ఒక బీట్కి సాసా రీ రీ అంటే ఫోర్ లెటర్స్ వచ్చినాయి కదా. సాసా రీ రీ అనేది ఒక బీట్కి వస్తే అంటే ఫోర్ లెటర్స్ ఒక బీట్లో మనం ప్లే చేస్తే అది మనకి థర్డ్ స్పీడ్ అవుతుంది. ఓకే, ఫస్ట్ పాడదాము, పాడిన తర్వాత ప్లే చేద్దాం. థర్డ్ స్పీడ్ బీటీ ఫోర్ లెటర్స్ పాడదాం. స స రే రే గ గ రే రే స స రే రే గ గ మ మ రే రే గ గ మ మ గ గ రే రే గ గ మ మ ప ప గ గ మ మ ప ప మ మ గ గ మ మ ప ప the the మ మ ప ప the the ప ప మ మ ప ప the the ని ని ప ప the the ని ని the the ప ప the the ని ని స స సా స ని ని the the ని ని సా స ని ని the the ప ప ని ని the the ప ప the the ని ని the the ప ప మ మ the the ప ప మ మ ప ప the the ప ప మ మ గ గ ప ప మ మ గ గ మ మ ప ప మ మ గ గ రే రే మ మ గ గ రే రే గ గ మ మ గ గ రే రే స స. ఓకే ఓకే ఇప్పుడు ప్లే చేద్దాం. స స రే రే గ గ రే రే స స రే రే గ గ మ మ రే రే గ గ మ మ గ గ మ ప ప మ గ మ మ ప ప మ మ గ గ మ మ ప ప మ మ ప ప ప మ మ ప ని ని ప ప the the ని ని the the ప ప the the ని ని స స స స ని ని the the ని స స ని ని the the ప ప ని ని the the ప ప the ని మ ప ప మ మ the the ప ప మ మ ప ప the the ప ప మ మ గ ప ప మ మ గ గ మ ప మ మ గ గ రే రే మ మ గ గ రే రే గ గ గ రే రే స స. ఓకే, అకారం చేద్దాం ఇప్పుడు. మళ్ళీ కాయిల్లో పెట్టేసుకొని ఓకే. సో ఇది ఈరోజు క్లాసు. స్వరము అకారం కూడా రెండు ఒక వీడియోలోనే చేసాము, థర్డ్ స్పీడ్. ఇది చక్కగా ఈ విధంగా ప్రాక్టీస్ చేసేసేయండి. ఫస్ట్ మనకి పాడడం రావాలి, వీటితో పాటు చక్కగా పాడడానికి ట్రై చేయండి. బీటు ఫోర్ లెటర్స్ చక్కగా పాడడం వచ్చినట్లయితే ప్లే చేయడం మనకి ఈజీగా వస్తుంది. ఓకే, చాలామంది చేసే మిస్టేక్ ఎక్కడంటే మెట్రోనమ్కి మ్యాచ్ చేస్తూ చేయడం చాలామందికి రాదు. అది కూడా కొంచెము దీనికి బీట్ సెన్స్ అనేది ఉండాలన్నమాట. ఆ బీట్ సెన్స్ ఉంటే అది మ్యాచ్ చేయడం అనేది వస్తుంది. ఓకే, సో అది ఏమాత్రం మనకి తెలియకపోతే ఏమవుతుందంటే ఇక్కడ బీట్ ఒకలా ప్లే అవుతూ ఉంటుంది, మనం ప్లే చేసేదేమో దానికి మిస్ మ్యాచ్ వచ్చి దీనికి దానికి మ్యాచ్ అనేది అవ్వదు. సో అలా రాకుండా ఉండాలంటే మన వీడియోస్ అన్నీ కూడా ఫస్ట్ సరళీస్వరాలన్నీ కూడా మనము చేసాము, అవన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి, అవి ఎలా ఉన్నాయో చూసి ఆ విధంగా ప్రాక్టీస్ చేసి అప్పుడు ఈ క్లాసెస్ అన్నీ కంటిన్యూ చేయండి. ఓకే, సో ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఒక టూ డేస్లోనే, లేదంటే టుమారో కానీ నేను వీడియో చేసి పెడదాం. Okay, thank you so much అండి అందరికీ. Thank you all. అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, thank you so much. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ కూడా చేయండి. Okay, thank you so much, thank you all.